తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని మారుతీనగర్ సుబ్రహ్మణ్యం మూవీ టీం దర్శించుకున్నారు.
శుక్రవారం ఉదయం వీఐపీ విరామ సమయంలో చిత్ర కథానాయకుడు అంకిత్ కొయ్య, కథానాయకి రమ్య పసుపులేటి, దర్శకుడు లక్ష్మణ్, నటి తబితాలు స్వామివారి సేవలో పాల్గొని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేద ఆశీర్వచనం అందించగా ఆలయ అధికారులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు. ఆలయం వెలుపల చిత్ర బృందం మాట్లాడుతూ సినిమాను ప్రేక్షక దేవుళ్లు ఆదరించారని అన్నారు. ఆదర అభిమానాలు చూపిన సినిమా అభిమానులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. అందరూ సినిమాను థియేటర్లో చూసి ఆదరించాలని కోరారు.
మారుతినగర్ సుబ్రహ్మణ్యం అనే మా సినిమాని చాలా పెద్దగా గొప్పగా ఆదరిస్తున్నారు. ఈ ఈ ఇదే సిచ్యువేషన్లో మేము స్వామివారి ఆశీస్సుల కోసం వచ్చాము. ఇక పైన కూడా మీరు అందరూ సినిమా థియేటర్కి వెళ్ళి సినిమా చూసి ఆశీర్వదించాలని మనస్ఫూర్తిగా ఆ దేవుడిని కోరుకున్నాం, ఆ శ్రీ వెంకటేశ్వర స్వామిని కోరుకున్నాం.
ప్రేక్షకులందరికీ చాలా చాలా thanks అండి. మారుతినగర్ సుబ్రహ్మణ్యం సినిమాని చాలా సక్సెస్ఫుల్గా లైక్ బిగ్ హిట్ ఇచ్చారు. ఆ సక్సెస్ టూర్నే ఇక్కడ దేవుడి దర్శనంతో కంప్లీట్ చేశాము.
సో మా మూవీ చాలా అంటే చాలా పెద్ద సక్సెస్ అయింది and we are so happy. And దేవుడి దర్శనం ఇంత మంచిగా అవ్వడం నా అదృష్టం అనే అనుకోవాలి. నాకైతే లైక్ ఏడుపు వచ్చేసింది. సో ఇదంతా మా మూవీ సక్సెస్ వల్లే అయింది. ఎందుకంటే దేవుడు నన్ను అలా పిలిచాడు కాబట్టి ఇంకా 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 తబితా మ్యామ్ మూవీస్ ప్రజెంట్ చేయాలి, నన్ను తీసుకోవాలి అని కోరుకుంటున్నాను.
చాలా చాలా ధన్యవాదాలు. దాని నుంచి దర్శనం అయిన దగ్గర నుంచి ఒకటే తిరుగుతుంది ఊర్లో. ఇలా దర్శనాలు చేయడానికే మేము సినిమాలు తీస్తాం అనుకుంటున్నాను. Because ఎంత ఏం చేసినా ఈ అనుభూతి దొరకదు అది. Thank you so much.
రాష్ట్ర ప్రజలందరికీ నమస్కారం అండి. srivari దర్శనం చాలా చాలా బాగా జరిగింది. మారుతినగర్ సుబ్రహ్మణ్యం ఫిలిం చాలా మంచి సక్సెస్ని ఇచ్చారు. అదే సక్సెస్ని ప్రజలతో కూడా పంచుకుందామని చెప్పి అంతా తిరిగేసి వచ్చామండి. అండ్ లాస్ట్ మన tirupatiతో ఎండ్ చేస్తున్నాము. ఇప్పుడు సినిమాని థియేటర్లో చూడడానికి వెళ్తున్నామండి. అందరూ వచ్చి మమ్మల్ని ఆశీర్వదించాలని, ఇంకా ఇంకా మంచి సక్సెస్ చేయాలని, ప్రజలందరూ వచ్చి సినిమా థియేటర్కి వచ్చి సినిమా చూడాలని చెప్పి కోరుకుంటున్నాను.